జమ్మూకశ్మీర్ దోడా జిల్లాలోని దెస్సా అటవీ ప్రాంతంలో ఉగ్రవాదులు, భద్రతా బలగాలకు మధ్య గత రాత్రి జరిగిన భీకర ఎన్కౌంటర్లో ఓ ఆర్మీ అధికారి సహా నలుగురు సైనికులు అమరులయ్యారు. మరో జవాను గాయపడ్డారు. అడవిలోకి తప్పించుకొని పారిపోయిన ముష్కర్ల కోసం వేట కొనసాగుతోంది. హెలికాప్టర్ల ద్వారా అణువణువు జల్లెడ పడుతున్నారు. భారత ఆర్మీ చీఫ్ జనరల్ ఉపేంద్ర ద్వివేదితో ఫోన్లో మాట్లాడిన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ దోడాలో పరిస్థితిపై సమీక్షించారు.
జమ్మూ కాశ్మీర్లోని దోడా జిల్లాలోని దెస్సా అటవీ ప్రాంతంలో ఉగ్రవాదులు, భద్రతా బలగాలకు మధ్య సోమవారం రాత్రి భీకర ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఘటనలో ఓ అధికారి సహా నలుగురు సైనికులు అమరులయ్యారు. మరో జవాను గాయపడ్డారు. దెస్సా అటవీ ప్రాంతంలోని ధరిగేటే ఉరర్బాగి వద్ద ఉగ్రవాదులు నక్కినట్లు జమ్మూ కాశ్మీర్ పోలీసులకు సమాచారం అందింది. వారు సైనికులతో కలిసి నిర్బంధ తనిఖీలు చేశారు. ఈ క్రమంలో రాత్రి 9 గంటల ప్రాంతంలో ఉగ్రవాదులు ఎదురుపడి కాల్పులకు పాల్పడ్డారు. భద్రతా బలగాలు ధీటుగా ఎదురుకాల్పులు జరిపాయి. కొద్దిసేపు కాల్పుల అనంతరం ఉగ్రవాదులు పారిపోవడానికి యత్నించగా ఓ సైన్యాధికారి సహా కొందరు జవాన్లు వారి వెంటపడ్డారు. ఈ క్రమంలో మరోసారి జరిగిన పరస్పర కాల్పుల్లో ఆ అధికారి సహా నలుగురు సైనికులు అమరులయ్యారు. అడవిలోకి తప్పించుకుని పారిపోయిన ముష్కరుల కోసం వేట కొనసాగుతోంది. హెలికాప్టర్ల ద్వారా అణువణువు జల్లెడ పడుతున్నారు. భారత ఆర్మీ చీఫ్ జనరల్ ఉపేంద్ర ద్వివేదితో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఫోన్లో మాట్లాడారు. దోడాలో పరిస్థితిపై సమీక్షించారు. జవాన్ల మరణానికి ప్రతీకారం తీర్చుకుంటామని జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా ప్రతిజ్ఞ చేశారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాటంలో ఐక్యం కావాలని ప్రజలకు పిలుపునిచ్చారు. తమకు ఖచ్చితమైన సమాచారాన్ని అందిస్తే ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాలను తీవ్రతరం చేయవచ్చని ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. ఎన్కౌంటర్లో వీరమరణం పొందిన సైనికుల కుటుంబాలకు లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ ప్రగాఢ సానుభూతి ప్రకటించారు. ఇలాంటి భయానక ఘటనలు ఒకదాని తర్వాత ఒకటి జరగడం చాలా బాధాకరమని, ఆందోళనకరమని ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. ఈ నిరంతర ఉగ్రదాడులు జమ్మూ కాశ్మీర్లోని దయనీయ స్థితిని వెల్లడిస్తున్నాయని చెప్పారు. భాజపా తప్పుడు విధానాల వల్ల సైనికులు, వారి కుటుంబాలు బలవుతున్నాయని రాహుల్ ఆరోపించారు. గతంలో పూంచ్, రాజౌరి జిల్లాలకే పరిమితమైన ఉగ్రదాడులు కొన్నేళ్ల క్రితం వరకు ఉగ్ర కార్యకలాపాలు లేని జమ్మూలోని ఇతర ప్రాంతాలకు విస్తరించాయి. గత 32 నెలల్లో ఉగ్రదాడుల్లో 48 మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు. దాదాపు 60 మంది విదేశీ ఉగ్రవాదులు జమ్మూ ప్రాంతంలో యాక్టివ్గా ఉన్నట్లు పోలీసులకు సమాచారం ఉంది. గత నెలలో భద్రతాపరమైన అంశాలపై సమీక్ష నిర్వహించిన ప్రధాని మోదీ ఉగ్రవాద నిరోధక కార్యకలాపాలను పటిష్టం చేయాలని ఆదేశించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఉగ్రవాదులు పైచేయి సాధించొద్దని సూచించారు.
గతవారం కఠువా జిల్లాలోని మారుమూల ప్రాంతం మాచేడిలో సైనిక వాహనంపై ఉగ్రవాదులు ఆకస్మిక దాడి చేయడంతో 5 జవాన్లు అమరులయ్యారు. మరో 5 సైనికులకు గాయాలయ్యాయి. పోలీసులు, పారామిలిటరీ దళాలు ధీటుగా ప్రతిస్పందించడంతో సమీపంలోని అడవిలోకి ముష్కరులు పారిపోయారు. వారిని మట్టుపెట్టేందుకు అదనపు బలగాలు ప్రత్యేక ఆపరేషన్ చేపట్టాయి.